Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. మనం చిన్నప్పటి నుంచి ఒక సామెత వింటూ ఉంటాం, వినేవాడు ఎర్రోడైతే చెప్పేవాడు సూపర్ హీరో అని. ఈరోజు నేను ఒక వీడియో చూస్తుంటే నాకు అలాగే అనిపించింది. వాడక ఫేక్ అంటే ఫేక్ నాయల్గాడు. వాడి జీవితంలో వాడు చేసినంత ఫేక్ పల్నాడులో ఎవడు చేయలేదు. ఎంత ఫేక్ అంటే డిఆర్డిఓ యంగ్ సైంటిస్ట్ అని చెప్పేసి హడావుడి చేశాడు గతంలో. గన్మ్యాన్లు, చుట్టూ కార్లు, అబ్బో ఒక రేంజ్లో హడావుడి చేసిన వీడు ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అది చూసి నేను ఆశ్చర్యపోయా, వీడు పెద్ద ఫ్రాడ్ గాడు కదా, డిఆర్డిఓ యంగ్ సైంటిస్ట్ అని అబద్ధాలు చెప్పి పోలీసులు కేసు పెట్టి బొక్కలేసి పిచ్చ కొట్టుడు కొట్టినా సోకాల్ సొట్టగాడు ఇప్పుడు వచ్చి నీతులు చెప్తున్నాడు ఏంటి, ప్రజలకి వీడి గురించి తెలియదా అని నేను అనుకున్నా. ఎందుకంటే ఇది జరిగి చాలా రోజులైంది కాబట్టి ప్రజలు కూడా అందరూ మర్చిపోయారు. కానీ నేను మర్చిపోనివ్వను, గుర్తు చేస్తా. వీడిని ఇంకొక సొట్టగాడు ఇంటర్వ్యూ చేశాడు. ఆ సొట్ట ఈ సొట్ట కలిసి పల్నాడు రాజకీయాలపైన విశ్లేషణ చేస్తూ అబ్బో ఎక్కడ లేని నీతి వాక్యాలు వల్లించడం జరిగింది. నాకు తెలీదు చంద్రబాబు నాయుడు గారికి కొద్ది కూడా ఆలోచించరా ఇట్లాంటి కౌన్ కిస్కా గొట్టంగాళ్ళు, దేశాన్ని మోసం చేసే పరమ కిరాతకుల్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేయిస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఖండించాలి. ఒకసారి చూడండి,
పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉందా లేదా, TDP క్యాడర్ ఎందుకు అసహనం వ్యక్తం చేస్తుంది, ఇలాంటి విషయాలు మనతో పూర్తిగా విశ్లేషించడానికి మనతో ఉన్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు బాణావత్ వెంకటేశ్వర నాయక్ గారు. వారిని అడిగి లా అండ్ ఆర్డర్ మీద చాలా విషయాలు ఈ రోజు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు బాణావత్ వెంకటేశ్వర నాయక్ గారు. నాయక్ గారు నమస్కారం.
నమస్కారం అన్నగారు.
చెప్పండి, TDP లో దాదాపు కార్యకర్తలు కావచ్చు, చాలా మంది నాయకులు కావచ్చు, ఒకంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంటే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా పోలీసు వారు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు, ఇంకా దుర్మార్గం చేసిన వ్యక్తుల్ని వైకాపా హయాంలో చాలా ఆకృత్యాలు చేసిన వ్యక్తులు ఇంకా బయటనే ఉంటున్నారు అనే అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు. అసలు పూర్తిగా పోలీసు వ్యవస్థ మీద, లా అండ్ ఆర్డర్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గవర్నర్లు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రం పూర్తిగా అన్ని విభాగాల్లో, అది లా అండ్ ఆర్డర్ కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, అన్ని వ్యవస్థల నుంచి గాడి తప్పి అస్తవ్యస్తంగా తయారైనటువంటి ఈ రాష్ట్రాన్ని మొదటిగా గాడిలో పెట్టాలి. గాడిలో పెట్టిన తరువాతనే ఏదైనా మార్పు సాధ్యమవుతుందనేటువంటి ఒక ఆలోచనతోనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలో ఏదైతే ఇష్టానుసారంగా ఉన్నటువంటి పరిపాలన విధి విధానాలను అన్నిటిని గాడిలో పెట్టి ముందుకు కొనసాగుతా ఉన్నారు. మీరు చెప్పినట్లు లా అండ్ ఆర్డర్ కి సంబంధించి గడిచిన
చూశారు కదా, ఈడెవడంటే వీడి పేరు ఈ పక్కన పెడుతున్నాను, వీడి పేరు బివి నాయక్. ఒక్కసారి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి పల్నాడు ఫేక్ సైంటిస్ట్ అని మీరు గనక సెర్చ్ చేసినట్లయితే వీడు బతుకు భాగోతం అంతా ఒక వంద పేజీల రూపంలో వంద వీడియోలు మీ కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతాయి. ఎందుకంటే తిరుపతిలో నేను చదువుకున్నాను, ఎంటెక్ ఎలక్ట్రానిక్స్లో కంప్లీట్ చేశానని చెప్పేసి మనోడు డిఆర్డిఓకి ఎలా సెలెక్ట్ అయిన యంగ్ సైంటిస్ట్ అని సొల్లు కబుర్లు చెప్పడం జరిగింది. ఒకసారి డిఆర్డిఓకి రాసినటువంటి ముప్పై మందిలో సెలెక్ట్ అయిన ముప్పై మందిలో ఆయన రెండో ర్యాంక్ అని చెప్పేసి ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. ఆ తర్వాత మనోడు చేసిన హడావుడి అంతా అంత అంతా ఇంత కాదు పల్నాడు వ్యాప్తంగా.
దేశవ్యాప్తంగా సెలెక్ట్ అయినటువంటి ముప్పై మందిలో సెకండ్ ర్యాంక్ నాకు రావడము, ఆ తర్వాత ఈ డిఆర్డిఓలో నేను జాయిన్ అవ్వడం జరిగింది.
ఓ ప్రత్యేకంగా తిరుపతిలో ఒక ఎమ్మెల్సీని దారుణాతి దారుణంగా కొన్ని కోట్ల రూపాయలకి ఇలాగే డిఆర్డిఓ సైంటిస్ట్ని నేను ఎంటెక్ చేశాను, యంగ్ సైంటిస్ట్. డిఆర్డిఓ అంటే ఏంటి? మన ఇండియన్కి సంబంధించినటువంటి మిసైల్స్, ఎయిర్ క్రాఫ్ట్స్ ఇవన్నీ రీసెర్చ్ అనమాట. రీసెర్చ్ చేసి డెవలప్మెంట్ చేసే ఏరియా. అయితే ఆ రేంజ్లో ఒక ఎమ్మెల్సీని కూడా దారుణాతి దారుణంగా మోసం చేసిన చరిత్ర మనోడిది. ఈడొచ్చి నీతి కబుర్లు చెప్తున్నాడు పల్నాడు గురించి, అది మనం నమ్మాల. ముఖ్యంగా ఇట్లాంటి సొట్టగాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేసే ఈ పరమ సొట్టగాడు ఎవడో నాకు ఇంకా అర్థం కాల. ఈ పరమ సొట్టగాడు కూడా పల్నాడు ప్రాంతానికి చెందినవాడే అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గత వారం పది రోజుల నుంచి నేను ఆలోచిస్తున్నా వీళ్ళ ఎవరు ఏంటి, ఈ సొట్ట సొట్టన్నర సొట్టగాడు ఇద్దరు కలిసి పల్నాడు రాజకీయాలపైన, పల్నాడులో జరుగుతున్నటువంటి అకృత్యాలపైన మాట్లాడతారు. ఈ పక్కన కూర్చున్న వ్యక్తి ఇప్పుడు ఎవరి గురించి అయితే ప్రశ్నలు అడుగుతున్నారో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ గురించి, వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత పెట్టినటువంటి గనుడు ఈయన యాంకరు. ప్రజల్ని మోసం చేసి డిఆర్డి ప్రజల్నే కాదు పోలీసుల్ని, ప్రజల్ని, కలెక్టర్ని, పొలిటీషియన్స్ని అందరినీ మోసం చేసి కోటాను కోట్ల రూపాయలు దోచుకున్న వ్యక్తి ఈ వెంకటేశ్వర్లు. పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం కొత్త పుల్లారెడ్డి గ్రామానికి చెందినటువంటి శ్రీ మహా మహా గజ దొంగ, మహా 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 దొంగ, దొంగలకే దొంగ అయినటువంటి ఈ డిఆర్డిఓ సైంటిస్ట్ అని చెప్పి మొత్తం సమాజాన్ని మోసం చేసినటువంటి ఈ సొట్టగాడు బివి వెంకటేష్ అని పేరు పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ వీడియోలోకి రావడం జరిగింది. గతంలో మనం పరిశీలించినట్లయితే ఈయన పైన కేసులు పెట్టి సిఐడి వాళ్ళు అరెస్ట్ చేసి బొక్కలేసి మక్కలేరగదాన్ని నువ్వు డిఆర్డిఓ సైంటిస్ట్ ఇట్లా బక్కదవా అంటూ అనేక విధాలుగా మనోడిని టార్చర్ చేశారు. అయితే ఈడొచ్చి పల్నాడు రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడు. పల్నాడు రాజకీయాలు మనం క్లియర్ గా అబ్జర్వ్ చేసినట్లే మాచర్ల అనేది తెలియని వాళ్ళు ఎవరు లేరు. దాని చరిత్ర అంతా ఇంత కాదు. మాచర్ల చరిత్ర చాపకుళ్ళ సిద్ధాంతంతో ప్రతి కులమత భేదాల్ని నామరూపాలు లేకుండా చేసినటువంటి గనుడు పల్నాటి బ్రహ్మనాయుడు పుట్టినటువంటి గడ్డ. అటువంటి గడ్డలో ఎన్నో సంస్కరణలు ఉన్నాయి. ఇప్పుడు కూడా అక్కడ ఉన్న చెన్నకేశవ స్వామి టెంపుల్లో ఎస్సీ కులస్తులే వెళ్ళి పూజలు అవి చేస్తూ ఉంటారు. అటువంటి గొప్ప చరిత్ర ఉన్న పల్నాడులో ఇటువంటి దరిద్రులు పుడతాం చాలా చాలా బాధాకరం. ఎందుకంటే పల్నాడులో ఎవడన్నా ఉన్నాడంటే వాడు ఒకడికి హెల్ప్ చేసే నేచర్తో ఉంటాడు తప్పించి ఒకడిని దోచుకోవాలని చాలా తక్కువ మంది ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ దోచుకోవడానికి ట్రై చేసిన వాళ్ళు ఎవడన్నా ఉన్నాడంటే ఒకడు పక్క నుంచి వచ్చిన వేరే రాష్ట్రాల నుంచి వచ్చినోడు కానీ, లేదంటే పొలిటీషియన్ గా ఉచ్చం నీచం తెలియని వాళ్ళు కానీ ఉండుంటారు. అంతకుమించి వేరే వాడు ఎవడు కూడా అక్రమంగా ఎవరి దగ్గర నుంచి ఏమీ దోచుకోవడానికి ట్రై చేయడు. కానీ వీడు మాయమాటలు చెప్పి చాలా డబ్బు ప్రజల నుంచి దోచుకున్నారు. డిఆర్డిఓ సైంటిస్ట్ అని ఫేక్ గన్నులు, వాడు పక్కన తిరిగే గన్ మ్యాన్లకి అన్ని ఫేక్ గన్నులు ఇచ్చేసి, అంటే చెక్కతో చేసిన గన్నులు ఇచ్చేసి నేను డిఆర్డిఓ డిఆర్డిఓ సైంటిస్ట్ అని చెప్పుకున్న ఈ సొల్లుగాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? పల్నాడులో రాజకీయ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది, చంద్రబాబు నాయుడు గారు వచ్చి బాగు చేస్తున్నారు. అంటే ఏం బాగు చేస్తున్నారు సార్? ఏం చేశారు ఇప్పుడు దాకా? ఏం చేశారు ఇప్పుడు దాకా? పల్నాడు గురించి మీకు ఏం తెలుసు? రాజకీయంగా చూసుకుంటే పల్నాడు అనేది ఒక పవర్ఫుల్ కాన్స్టిట్యున్సీ, ఇందుట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ పోటీ పడిన గెలిచిన వారిలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అండ్ పిన్నెల్లి ఫ్యామిలీది ప్రత్యేకమైనటువంటి పందా ఉంది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వరుస పెట్టి ఇరవై సంవత్సరాలు నిర్విధకంగా ప్రజలకు సేవనందించినటువంటి కుటుంబం పిన్నెల్లి కుటుంబం. ఇందుట్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీ అందరికీ తెలుసు ఎంత పవర్ఫుల్ లీడరో మాచర్ల కాన్స్టిట్యున్సీలో. ఈ పల్నాడులో చెప్పాలంటే గతంలో ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రాకముందు ఫ్యాక్షనిజం రెక్కలు విప్పుకొని పురివిప్పుకొని తాండవం చేస్తూ ఉండేది. ఎంతగా అంటే బాంబులు పల్నాడులో కొత్త కాదు, కత్తులు కొత్త కాదు. అసలు పౌరుషాల గడ్డ పల్నాడులో మాట పడనివాడు మాట పడితే ఎదుటివాడిని ప్రాణాలతో ఉండనిచ్చేవాడు కాదు. అటువంటి సంస్కృతి పల్నాడు సొంతం. అటువంటి సంస్కృతిని పల్నాడు సొంతం చేసుకుని దారుణాతి దారుణంగా ఉన్న సిచ్యువేషన్ పూర్తి స్థాయిలో కంట్రోల్ చేస్తూ గత పదమూడు సంవత్సరాలుగా ఒక్కటంటే ఒక్క ఫ్యాక్షన్ గొడవ కానీ, ఒక్కటంటే ఒక్క ఫ్యాక్షన్ హత్య కానీ లేకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాపాడుకుంటా వచ్చాడు. అవునా కాదా? అవునా కాదా? గత పదమూడు సంవత్సరాలు ఒక్క ఫ్యాక్షన్ గొడవ కానీ ఒక ఫ్యాక్షన్ హత్య కానీ చూపించండి పల్నాడులో, లేనే లేదు. కానీ ఇప్పుడు రీసెంట్ గా ఈ సొట్టగాళ్ళు వచ్చేసి పల్నాడులో గొడవలకు కారణం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అండ్ సోదరులు అని చెప్తూ ఉన్నారు. వీడి దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అంటే, వీడి దగ్గర వీడి దగ్గర ఉన్న సర్టిఫికెట్లు ఎంత ఫేకో, వీడి డిఆర్డిఓ అనేది ఎంత ఫేకో, వీడి దగ్గర చెప్పే మాటలు కూడా అంతే ఫేకు. ఇది ప్రస్తుతానికి గతంలో ఈ డిఆర్డిఓ సైంటిస్టు ఇప్పుడు విశ్లేషకుడుగా మారాడంట.
పల్నాడులో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఎవరెవరు అధికంగా అధికంగా ఉన్నారనేది ఒకసారి మనం గమనించినట్లయితే పిన్నెల్లి కుటుంబందే హవా సాగింది పల్నాడు మొత్తంలో. ముఖ్యంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మాత్రమే జూలకంటి దుర్గాంబ అనే మహిళ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత నుంచి పిన్నెల్లి కుటుంబాందే రాజకీయ హవా కొనసాగిందని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పిన్నెల్లి లక్ష్మారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీరు మాచర్ల కాన్స్టిట్యున్సీలో వారదంటూ ఒక రాజకీయ ముద్ర వేసుకుంటూ ఫ్యాక్షనిజాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ రాజకీయాలు చేయటం మొదలుపెట్టారు. కానీ నిజం చెప్పాలంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి మాట్లాడాలంటే రెండు వేల తొమ్మిదిలో ఈయన రాజకీయంగా ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్తో విభేదించి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన తర్వాత అతను కాంగ్రెస్ పార్టీకి ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ టికెట్తో గెలిచి కరెక్ట్గా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాజకీయంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎవరు కూడా టచ్ చేయడానికి సాహసించలేదు. నిజం చెప్పాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన అదేవిధంగా లక్ష్మారెడ్డి పైన పోటీ చేసి రెండు సార్లు దారుణంగా ఓడిపోయిన చరిత్ర ఉంది. నిజంగా TDP అంత బలమైన పార్టీయే పల్నాడులో అంత మంచి పనులే చేస్తే వరుసగా ఇరవై సంవత్సరాలు పిన్నెల్లి కుటుంబం వైఎస్ఆర్సీపీ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ప్రజలు బ్రహ్మరథం పట్టారనే విషయాన్ని ఆలోచించాలి. ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్ కి చాలా కారణాలు ఉన్నాయి గెలవడానికి అని మనందరికీ తెలుసు. అందుట్లో ఈవీఎంలు కూడా ప్రధాన పాత్ర పోషించాయంటంలో ఎటువంటి డౌట్ లేదంటూ క్లారిటీ వస్తుంది. అదేవిధంగా ఎలక్షన్ టైంలో ఈవీఎంస్ లో జరుగుతున్నటువంటి అక్రమాల్ని సహించలేక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వెళ్ళి ఒక ఈవీఎంను కూడా బద్దలు కొడటం జరిగింది. అక్కడ జరుగుతున్నటువంటి దౌర్జన్యాన్ని TDP వారు చేస్తున్నటువంటి ఘోరమైనటువంటి రిగ్గింగ్ ని తట్టుకోలేక ఆయన ఒక ఈవీఎంను కూడా బద్దలు కొట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా చెప్పాలంటే ఏడెనిమిది ప్రదేశాల్లో ఈవీఎంలు బద్దలు కొట్టినా కూడా కేవలం అంటే కేవలం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బద్దలు కొట్టిన ఈవీఎం ఫుటేజే బయటకు వచ్చింది. దాన్నే టీవీ ఛానల్ సర్క్యులేట్ చేసి అసలు అంత కాన్ఫిడెన్షియల్ గా ఉండాల్సినటువంటి ఆ ఇమేజెస్, ఆ విజువల్స్ ఎవరు పంపించారు, ఎక్కడి నుంచి పంపించారు, అది సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయినటువంటి వీడియో.
దాన్ని ఎలక్షన్ కమిషన్ కాకుండా ఎవరు ఆపరేట్ చేశారు? చంద్రబాబు నాయుడు గారు TDP ట్విట్టర్ హ్యాండిల్స్ లో ఎలా ఆ వీడియో ప్లే అయినది అనే దానికి ఇప్పటివరకు సమాధానం లేదు. అంటే ఎంత కుట్రపూరితంగా పిన్నెల్లి వారి కుటుంబం పైన దాడులు జరిగినాయి అనేది ఒకసారి మీరు, రాజకీయ దాడులు జరిగినాయి అనేది ఒకసారి ఆలోచించాలి. అయితే ఇటువంటి క్రమంలో ఈ సోదిగాళ్ళు వచ్చి ఓ ఇంటర్వ్యూ పెట్టి దాన్ని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కుటుంబం ఏదో తప్పు చేసిందంటూ ప్రూవ్ చేయడానికి చాలా విధాల శత విధాల కష్టపడ్డారు, తప్పులేదు. ఇప్పుడు రాజకీయంగా మనం కనుక చూసుకున్నట్లయితే ప్రత్యర్థులకి అదేవిధంగా అధికార అధికార పార్టీ వాళ్ళకి ఎప్పుడు ఏదో విధంగా గొడవలు జరుగుతూనే ఉంటాయి. అందుట్లో ఎవడు కాదంటానికి ఏమి లేదు. కానీ దానికి రాజకీయ కోణాలు పూసుకుని అది తారాస్థాయికి తీసుకెళ్లకుండా కాపాడటంలోనే ఒక రాజకీయ నాయకుడి యొక్క గొప్పతనం ఉంటుంది. అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారు కానీ ఆయన ఆయన టైంలో ఫ్యాక్షన్ గొడవలు జరిగాయా ఎప్పుడన్నా మీరు విన్నారా అంటే గత పదమూడు సంవత్సరాలుగా ఎటువంటి ఫ్యాక్షన్ గొడవలు పల్నాడు ప్రాంతాల్లో, ముఖ్యంగా మాచర్ల కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ కూడా వినిపించలేదు, అవునా కదా? కానీ ఇప్పుడు వచ్చి వీళ్ళు చెప్తున్న కబుర్లు వింటుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది నాకైతే. తోటా చంద్రయ్య హత్య కేసులో పిన్నెల్లి సోదరుల హస్తం ఉంది అంటూ ఉన్నాడు. అసలు నిజంగానే అంత హస్తం ఉంటే, అంత ఆధారాలు నీ దగ్గర ఉంటే నువ్వు పోలీసులకి వెళ్ళి సహకరించవచ్చు కదా, సహకరించవచ్చు కదా మిస్టర్ డిఆర్డిఓ ఫేక్ సైంటిస్ట్ గారు, సహకరించవచ్చు కదా అంటూ మళ్ళీ మనోడు మాట్లాడుతూ పోలీసు వ్యవస్థల్ని దారుణంగా దారుణాతి దారుణంగా తూలనాటం జరిగింది. ఎలా అంటే పోలీసు వ్యవస్థలన్నీ కూడా డబ్బులకి లంచాలకి అమ్ముడుపోయి వాళ్ళకి వత్తాసు పలుకుతున్నాయని మాట్లాడుతున్నారు. ఒకసారి వినండి మీరు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ వ్యవస్థను పటిష్టం చేయాలి, పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి తొత్తులు వారి యొక్క వ్యవహార శైలిని మార్చుకోవాలని ఎప్పటికప్పుడు హెచ్చరికలను జారీ చేస్తా ఉన్నా నేటికి కూడా వైసీపీ మీద ఉన్నటువంటి ప్రేమతో, భక్తితో, నాటి పాలకులతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలతో కొందరు పోలీస్ అధికారులు దారి తప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నారు. అలానే ఇష్టానుసారంగా వారికి సహకరిస్తున్నారు. ఈ రోజు అనేక పోలీస్ స్టేషన్లలో, ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి కూడా ఈ అంశాన్ని నేను తీసుకువెళ్ళదలుచుకున్నాను. అనేక పోలీస్ స్టేషన్లలో ఈ రోజు సొంత పార్టీ కార్యకర్తలతో పాటు ఏదైతే సామాన్య ప్రజలను కూడా పోలీసులు ఇష్టానుసారంగా లంచాల పేరుతో దోపిడీ చేస్తా ఉన్నారు. ఈ రోజు ఏ కేసులు లేనప్పటికీ ఏ పొర
పోలీసులు ఇష్టానుసారంగా లంచాలు పేరుతో దోపిడీ చేస్తున్నారంట. అంటే మాచర్లలో ఉన్నటువంటి సిఐ గారిని నేను అడుగుతున్నాను, సార్ మీరు లంచాలు ఎంత తీసుకున్నారు పిన్నెల్లి కుటుంబం దగ్గర నుంచి? సార్ మీకు లంచాలు ఇస్తున్నారా? ఈ డిఆర్డిఓ సైంటిస్టు బివి నాయక్ అని పేరు పెట్టుకొని, బి వెంకటేశ్వర బివి నాయక్ అని పేరు పెట్టుకొని గతంలో డిఆర్డిఓ అని పల్నాడులో మిమ్మల్ని అందరినీ మోసం చేసిన ఈడు పోలీసు వ్యవస్థల్ని ప్రశ్నిస్తూ మీరు లంచాలు మరుగుతూ ఉన్నారంటూ డైరెక్ట్గా అంటే డైరెక్ట్గా పల్నాడులో ఉన్నటువంటి పోలీసులందరినీ చెప్తూ ఉన్నాడు. నిజంగానే పోలీసులు లంచాలు తీసుకుని పిన్నెల్లి వారి కుటుంబానికి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ కుటుంబాలకి తొత్తులుగా మారారా? మారబట్టే ఇప్పుడు మళ్ళీ ఈడొచ్చి మాట్లాడుతున్నాడా అనే విషయాన్ని మీరు ఒకసారి గమనించాలి. ముఖ్యంగా పోలీసు వ్యవస్థ పైన అపారమైన గౌరవం ఉంది కాబట్టి నేను క్లియర్గా మాట్లాడుతున్నా. పల్నాడులో ఉన్నటువంటి మాచర్ల పోలీసులు డబ్బులకి లొంగిపోయి లక్ష లక్షలు లంచాలు తీసుకుంటున్నారని బివి నాయక్ అనే వ్యక్తి మాట్లాడుతూ ఉన్నారు. దానిపైన మీరేమంటారు? గతంలో మీరు బొక్కలో వేసి మక్కలే ఎరక్కొట్టినటువంటి డిఆర్డిఓ ఫేక్ సైంటిస్ట్ మీపైన ఎలిగేషన్ చేస్తుంటే మీరు కనీసం పట్టించుకోరా? ఒకసారి ఆలోచించండి. రాజకీయాల గురించి పూర్తి స్థాయిలో విశ్లేషణ ఇస్తానని చెప్తూ అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి ఈ వ్యక్తి పోలీసుల పైన ఇంత దారుణంగా స్పందిస్తూ ఉంటే పోలీసులు మాట్లాడకుండా ఉండటం కూడా నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, ఈయన మాట్లాడుతూ ఒక దారుణమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. ఆ కామెంట్ ఏంటంటే,
మాచర్ల ఎమ్మెల్యే సహోదరుడు, మాజీ ఎమ్మెల్యే సహోదరుడు పిన్నెల్లి ఆ షాడో ఎమ్మెల్యే అనుకోవచ్చు.
షాడో ఎమ్మెల్యే కూడా అంటారా?
ఎందుకంటే అన్ని వ్యవహారాల్లో కూడా ఆయన ముందు లేనప్పటికీ ప్రభుత్వం అన్ని వ్యవహారాల్లో కూడా ఆయనే ముందుంటాడు, అన్ని ఆయనే ఆయన పేరు మీద జరుగుతాయి. అలాంటి వ్యక్తిని పట్టుకోలేకపోతున్నారంటే నిజంగా ఇది పోలీస్ వ్యవస్థకి ఒక సిగ్గుచేటు అనుకోవచ్చు.
ఓకే,
ఎందుకంటే ఆయన ఎక్కడో దాక్కోలేదు, బహిరంగంగానే ఫోటోలన్నీ సోషల్ మీడియా వేదికగా వస్తా ఉన్నాయి. మొన్నటి మొన్న మాచర్ల ఆయనకు సంబంధించినటువంటి స్వగృహంలో కూడా వచ్చి రెండు రోజుల పాటు ఉండి వెళ్ళారనేటువంటి సమాచారం నాకు, నేను ఒక సామాన్యుడిని, ఒక రాజకీయ విశ్లేషకుడైనటువంటి నాకే ఆ సమాచారం ఉన్నప్పుడు అంత బలమైనటువంటి పోలీస్ వ్యవస్థకు లేదా, నిఘా వ్యవస్థకు లేదా, వారి ఫోన్ నెంబర్లు ట్యాపింగ్ లో లేవా?
డెఫినెట్.
అలానే ఆయన ఎక్కడో మరెక్కడో లేదు, ఆయన అమెరికా వెళ్ళిపోలేదు, మరొక దేశం దాటలేదు, ఆయన నేటికి కూడా హైదరాబాద్ లోనే తలదాచుకుంటున్నారనేటువంటి స్పష్టమైనటువంటి సమాచారం పోలీస్ వ్యవస్థకు, సామాన్య కార్యకర్తలకు, వారి వారి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు కూడా తెలుసు. మొన్నటి మొన్న ఆయన జన్మదిన వేడుకలు కూడా నాగార్జున సాగర్ లోని హిల్కాన్ వేదికగా జరిగినటువంటి సమాచారం కూడా నాకుంది. మాచర్ల ఆయన నివాసంలో వచ్చి వెళ్ళారనేటువంటి సమాచారం ఉంది. నిజంగా ఈ రోజు పోలీస్ వ్యవస్థ ఈ అంశంలో పట్టించుకోకూడదని నిర్ణయించుకుందా, లేకపోతే పిన్నెల్లి వెంకటరామరెడ్డి నుంచి ఏదైనా ధన రూపేణా ఏమైనా సంపాదించుకోగలిగిందా, లేకపోతే వీన్ని అరెస్ట్ చేయకూడదని ఎవరైనా ఆదేశాలు జారీ చేశారనేటువంటి అపోహలు, అనుమానాలు కూడా ఈ రోజు ప్రజల్లో, మాచర్ల నియోజకవర్గ ప్రజల్లో ఉన్నాయి.
మళ్ళీ పోలీసుల పైనే, పోలీసులు పిన్నెల్లి వెంకటరామరెడ్డి, పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి గారి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, డబ్బులు తీసుకుంటున్నారని పదే పదే మాచర్ల పోలీసుల పైన ఈ డిఆర్డిఓ ఫేక్ సైంటిస్ట్ గొట్టంగాడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజం చెప్పాలంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన కానీ, పిన్నెల్లి వెంకటరామరెడ్డి పైన కానీ ఎలక్షన్స్ ముందు వరకు, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు వరకు ఎటువంటి కేసులు లేవు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పుడే కావాలనే వాంటెడ్ గానే కేసులు పెట్టించారు. అయితే వీరికి అన్ని కేసుల్లో బెయిల్స్ వచ్చినాయి, అన్ని కేసుల్లో వీళ్ళకి ఫ్రీగా తిరిగే స్వేచ్ఛ వచ్చింది. అయితే వీడు మాట్లాడతాం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా దా మాచర్ల వస్తూ ఉన్నారు. మాచర్ల సోసో దగ్గర ఫంక్షన్ జరిగింది, అక్కడికి వచ్చాడు, ఆయన ఇంటికి వచ్చాడు. అంటే ఏంటి, మాచర్ల రాకూడదు వాళ్ళు? ఏమైనా వాళ్ళపైన ఏమైనా తీవ్రవాదులు లిస్టులో వేసి వాళ్ళని బహిష్కరించారా మాచర్ల నుంచి? నువ్వెవడవరా చెప్పడానికి ఎవడు మాచర్ల రావాలో ఎవడు మాచర్ల నుంచి వెళ్ళాలో అని? నువ్వెవడెవరా చెప్పడానికి పోలీసులు ఏం చేయాలో అనేది వాళ్ళకి తెలీదా? పోలీసులు వ్యవస్థలపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎవరిని రానివ్వాలో ఎవరిని రానివ్వకూడదో వాళ్ళకి తెలియదా? అంటే ఏమైనా కోర్టులో ఆర్డర్లు ఇచ్చినా వీళ్ళని రాస మాచర్ల బహిష్కరణ చేయండి అని? నువ్వెవడరా కౌన్కిస్కా గొట్టం గడివి చెప్పడానికి? పక్కన్న వాడెవడరా ఊ అంటూ ఊ కొడతానికి? మాచర్లలో గత ఇరవై సంవత్సరాలుగా రాజకీయంగా ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ తెచ్చుకుని ఎంతో నమ్మకమైన నాయకుడిగా పేరు తెచ్చుకున్న వారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అదే పిన్నెల్లి వెంకట్రామరెడ్డి. వీళ్ళ హయాంలో పదమూడు సంవత్సరాలు ఒక్క ఫ్యాక్షన్ గొడవ కూడా జరగలేదన్న వాస్తవాన్ని చెప్పగలిగే దమ్ము లేని నువ్వు ఇంకో మర్డర్ గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఏంటి? తోటా చంద్రయ్య రెండు వేల ఇరవై రెండులో తోటయ్య చంద్రయ్య మర్డర్ జరిగిందని మాట్లాడుతున్నావు. దాని వెనక కూడా పిన్నెల్లి సోదరులే వస్తం ఉందని చెప్తూ ఉన్నావు. ఓకే, ఇప్పుడు ఆ పిన్నెల్లి సోదరులు వస్తూ పోతూ ఉన్న విషయాలు నీకు తెలిస్తే నువ్వంతా తోపు తురుం కానైతే మరి పోలీసులకు సమాచారం అందించి ఇదిగో ఇక్కడ ఉన్నారు వెళ్ళి పట్టుకోండి అని చెప్పొచ్చు కదరా, చెప్పవా నువ్వు? అంత తప్పు చేశారా వాళ్ళు? ఆ? ఇప్పుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి అదే కుటుంబ TDP పార్టీని వీళ్ళు దువ్వాలి. ఇప్పుడు దువ్వి తద్వారా వచ్చే బెనిఫిట్స్ ఏమైనా ఉంటే పొందాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ చెత్త ఆర్పి గారిని, ఆ సీమరాజా గారిని, ఆడు కిరణ్ గారిని, ఇట్లాంటి సొట్టగాల్ని తీసుకొచ్చి ప్రజల్లోకి పంపించి ఏదో ప్రచారం చేసుకోవాలనుకుంటే చాలా తప్పు సార్, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే వీళ్ళంతా పెద్ద ఫేక్ బ్యాచ్, ఇది ఇది ఫేక్ బ్యాచ్ సార్. వీళ్ళని ముందు పెట్టుకుంటే నీ పరువు కూడా గంగలో కలిసిపోతుంది సీఎం గారు, గౌరవనీయులైన సీఎం గారు. ఇప్పుడు తోటా చంద్రయ్య హత్య గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో తోటా చంద్రయ్యని హత్య చేసింది ఎవరు? సింతా శివరామయ్య వాళ్ళ కొడుకు, ఇద్దరు కలిసి చంపారు. దానికి సంబంధించినటువంటి శిక్షలు ఏమైనా ఉంటే వాళ్ళు పొందారు. దాంట్లో మళ్ళీ పిన్నెల్లి కుటుంబాన్ని తీసుకురావడం వెనక నీ ఉద్దేశం ఏంటి? వాళ్ళ వెనక కొమ్ము కాస్తున్నారు, మళ్ళీ పోలీసులకు డబ్బులు ఇచ్చారు. పోలీసులు మాచర్ల పోలీసులు వీడు చెప్పినట్టు నిజంగా డబ్బుకి బానిసలు అవుతున్నారా? నిజంగానే వాళ్ళ దగ్గర నుంచి అన్ని డబ్బులు తీసుకుంటున్నారా? అంటే అక్రమ పరుల అంటే లంచగొండిలా అనే విషయం నాకు అర్థం కావట్లేదు మాట్లాడే ప్రతి మాటలకి. ఇప్పుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఇప్పుడు మాచర్ల కాన్స్ మంచి మాచర్లకి ఎమ్మెల్యేగా ఉన్నారు, మాచర్లకి ఎమ్మెల్యేగా ఉన్నారు, మాచర్ల పల్నాడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన మంచి పనులు చేస్తే ఆయనకి ఓట్లేసి గెలిపిస్తారు. గతంలో రెండు సార్లు ఓడిపోయినటువంటి జూలకంటి బ్రహ్మానందరెడ్డిని రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించారంటే ఎందుకు గెలిపించారు ప్రజలు?
ప్రజలు ఎందుకు గెలిపించారు? ఈవీఎంలు వేరే ఎన్నైనా ఉండని ప్రజలు గెలిపించారని ఒక భ్రమలో ఉన్నారు. ప్రజలకు మంచి చేస్తే మళ్ళీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి అధికారంలోకి వస్తాడు. ఆ క్రమంలో జూలకంటి బ్రహ్మానందరెడ్డిని ఇంప్రెస్ చేయడానికో లేకపోతే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ప్రోత్సాహంతోనో ఈ సొట్టగాళ్ళు ఇలా యూట్యూబ్ ఛానల్కి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. నిజం చెప్పాలంటే తోటా చంద్రయ్య గారికి జరిగింది అన్యాయమే, ఎవడు కాదండు. అది రాజకీయ కక్షల వల్ల జరిగింది, అది ఎవడు కాదండు. రాజకీయ కక్షలు ఎక్కడ జరిగినా దానికి పార్టీ నాయకులే కారణం అంటే మాత్రం తప్పు. ఎందుకంటే పార్టీకి ఎవడన్నా ఎక్కువ మాట్లాడుతున్నా అధిక ఓవర్ యాక్షన్ చేస్తేనే తప్పించి మర్డర్లు జరగవు. అది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు రోడ్డు పోయే ప్రతి ఒక్కడు, చాలా మంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఉంటారు, చాలా మంది TDP పార్టీ వాళ్ళు ఉంటారు. ఒకరినొకడు చంపుకోవట్లేదే, ఒకరినొకడు ఎదురు పెడితే ఇక్కడ తోటా చంద్రయ్య గారిని పిక్కకోసి చంపినట్టు చంపట్లేదే. దాని వెనక అనేక రకాల కారణాలు ఉంటాయి. దాన్ని తీసుకొచ్చి మీరు ఒక రాంగ్ వేలో పోర్ట్రే చేసి ప్రత్యేకమైన పార్టీ వాళ్ళే చంపారని చూపించడం, దాని వెనక ఈ నాయకులు ఉన్నారని చూపించడం. అలా అనుకుంటే మాచర్ల కాన్స్టిట్యున్సీలో TDP వాళ్ళని ఎంతమందిని చంపాలి? అంత డబ్బులకు లొంగిపోయే పోలీసులున్నా అంత బలమైన రాజకీయ వ్యవస్థ ఫ్యాక్షన్ రాజకీయాల్ని పిన్నెల్లి కుటుంబం వారసులు పరంపర కొనసాగిస్తున్నారని మీరు చెప్తున్న సోది కబుర్లు ఏదైతే ఉన్నాయో, నిజంగా పిన్నెల్లి వాళ్ళు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పిన్నెల్లి వెంకట్రామరెడ్డి నిజంగా ఫ్యాక్షన్ గొడవల్ని కంటిన్యూ చేయాలి, ఫ్యాక్షన్ ని ప్రబలింప చేయాలంటే వాళ్ళకి ఇరవై సంవత్సరాల సమయం సరిపోదా? ఆ ఇరవై సంవత్సరాల సమయంలో ఎన్ని జరుగుండే ఈ పాటికి? జరగలేదు కదా. మరి అట్లాంటప్పుడు గత పదమూడు సంవత్సరాల నుంచి ఒక్క హత్య కూడా జరగనప్పుడు ఆ కుటుంబాన్ని నిందించే హక్కు మీకు ఎవడిచ్చాడు? రాజకీయంగా ప్రత్యర్థులు ప్రత్యర్థులు చూసుకునే క్రమంలో ఆ ప్రత్యర్థుల్ని ఇంప్రెస్ చేసే క్రమం, ఆ ప్రత్యర్థులు ఇచ్చిన డబ్బులకు ప్రలోభపడో ఈ ఫేక్ డిఆర్డిఏ గాడు, ఆ ఫేక్ యాంకర్ గాడు ఇద్దరు కలిసి సోది కబుర్లు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా విషయాలు నేను మీకు చెప్పాలంటే ఈ డిఆర్డిఏ గాడు బ్రతుకు పూర్తి స్థాయిలో ఒక పెద్ద వీడియో చేస్తా. అసలు వాడు ఎంతమందిని మోసం చేశాడు, ఎక్కడి నుంచి ఎన్ని కోట్లు దండుకున్నాడు, గుంటూరులో సెటిల్మెంట్ ఎక్కడ ఎవరి ద్వారా జరిగింది, వీడు డిఆర్డిఓ అంటూ లెటర్లు ఎవరెవరికి ఇచ్చాడు, అసలు వీడిని పోలీసులు అరెస్ట్ చేయడానికి కంప్లైంట్లు ఎవరు ఇచ్చారు, వీడి దగ్గర ఉన్న ఫేక్ గన్లు ఇవన్నీ ఎవడిచ్చాడు, వీడిని అసలు పోలీసులు ఏ రేంజ్ లో ఉచ్చపోయించారు అనే విషయం కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ప్రస్తుతానికి ఈ ఎవరైతే తోటా చంద్రయ్య కుటుంబానికి జరిగిన అన్యాయానికి తెలుగుదేశం పార్టీ శాసనసభలో ఒక తీర్మానం చేసి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి, అదే ఆంజనేయులకి జాబ్ ఇవ్వడానికి తీర్మానం కూడా చేశారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే రాజకీయ అక్షలతోటి రాజకీయ కక్షలతో మర్డర్ జరిగిందని చెప్తూ ఉన్నారు. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలంటే పార్టీ ఫండ్ ఇవ్వాలి, పార్టీ పక్క నుండి ప్రోత్సహించాలి, అంతేగాని గవర్నమెంట్ గవర్నమెంట్లో జాబ్ ఇవ్వటం ఏంటి? ఎంతో మంది క్వాలిఫైడ్ పర్సన్స్ రిటర్న్ టెస్ట్ల కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు శాసనసభలో ప్రత్యేకంగా తీర్మానం చేసి అతనికి ప్రత్యేక హో హోదాలో జాబ్ ఇస్తే అది తప్పు తప్పు కదా?
తప్ప కాదా? Hundred percent wrong. Qualification లేకుండా, కరెక్ట్గా శక్తి లేకుండా వాళ్ళకి జాబ్ ఇవ్వడం తప్పు. అంతేకాదు, దీనికి పార్టీకి ఇటు పార్టీ గొడవలు ఉంటే పార్టీని చూసుకోవాలి. ప్రభుత్వం ప్రతిసారి మారుతుంది, గవర్నమెంట్ జాబ్ అంటే శాశ్వతం. పార్టీ మారిన ప్రతిసారి గవర్నమెంట్ జాబ్ మారదు కాబట్టి ఇటు శాశ్వతమైన జాబులు ఇచ్చే హక్కు, అది కూడా వాళ్ళ పార్టీలో ఉన్న వ్యక్తిని చంపేసిన కారణంగా జాబ్ ఇచ్చే హక్కు ఎవరిచ్చారు, ఏ రాజ్యాంగం ఇచ్చింది అనేది కూడా ఆలోచించాలి. ఏమన్నా అడిగితే ఆర్మీ వాళ్ళకి వాళ్ళకి ఇలాగే జాబులు ఇచ్చేవాళ్ళని చెప్తున్నారు. ఆర్మీ వాడు దేశానికి సేవ చేస్తున్నాడు, వీడు ఎవడికి సేవ చేస్తున్నాడు? ఒక లోకల్ పార్టీకి తొత్తు పార్టీలు సేవ చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో లోకల్ గొడవల్లో చచ్చిపోతున్నారు. ఇలా జాబులు ఇచ్చుకుంటూ పోతే రేపు పొద్దున వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా వచ్చి ఒక లక్ష మందికి వెయ్యి మందికి వరుసపెట్టి సేమ్ మీ పందానే ఫాలో అవుతూ వాళ్ళందరికీ జాబులు ఇస్తే ఎలా ఉంటుంది? సో ఈ తోట చంద్రయ్య కొడుక్కి జాబ్ ఇవ్వటాన్ని పూర్తి స్థాయిలో మేము ఖండిస్తున్నాం. ఒకటి. నెంబర్ టూ, ఈ జూలకంటి బ్రహ్మానంద రెడ్డిని ఇంప్రెస్ చేయడానికో లేదంటే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి ఎమ్మెల్యే గారిని కనుసన్నల్లోనే ఈ ఎదవలు వచ్చేసి ఇంటర్వ్యూలు చేస్తున్నారని నాకు అనిపిస్తూ ఉంది. దీన్ని ఎలా చూడాలో నాకు అర్థం కావట్లేదు. మొత్తానికి పదమూడు నుంచి పద ఇరవై సంవత్సరాలు అధికారంలో ఉండి పదమూడు సంవత్సరాలు ఎటువంటి ఫ్యాక్షన్ హత్యలు లేని రాజకీయాన్ని నడిపిన రాజకీయాన్ని నడిపిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని దోషిగా చిత్రించటం కోసం వీళ్ళిద్దరు కలిసి పడిన ప్రయాసం మొత్తం చూస్తుంటే చాలా జాలేస్తుంది. ఎందుకంటే ఒకడేమో ఫేక్ సైంటిస్ట్, డిఆర్డిఓ, అన్ని ఛానల్స్ కొట్టండి, బివి వెంకటేష్ అని కొట్టకండి, వాడి పూర్తి పేరు నిన్న కింద నా ఇప్పుడు టైటిల్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, అది కొట్టండి కంపల్సరీ కూడా భవిష్యత్తు మొత్తం మీరు చదువు. ఇట్లాంటి సోదిగాళ్ళు చెప్పే మాటలు ప్రజలు ఎలా వింటున్నారు, అసలు వాడిని ఎలా ఇంటర్వ్యూలకు పిలుస్తున్నారు, ఆడెవడో యాంకర్ వాడెలా ఇంటర్వ్యూ చేస్తున్నాడు, అసలు వాడి భవిష్యత్తు తెలిసి వాడి గతంలో చేసిన దారుణాలు మోసాలు తెలిస్తే అసలు వాడిని ఇంటర్వ్యూకి ఎవడని పిలుస్తాడా? ఇటువంటి వాడిని ఆ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎందుకు ఇంటర్వ్యూలకి అలౌ చేస్తూ ఉన్నాడు? విశ్లేషకుడు అని పేరు పెట్టుకుని బ్రాండ్ వేసుకుని వస్తే ప్రతి ఒక్కడు విశ్లేషకుడు అయిపోతాడా ఏంటి? సో నెక్స్ట్ ఇంకో రెండు ఎపిసోడ్లు చేయబోతున్నాం. అందుట్లో ఈ ఫేక్ డిఆర్డిఓ సైంటిస్ట్ బ్రతుకు మొత్తం ఇంకో ఎపిసోడ్లో బయటకు తీస్తున్నా. అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాచర్ల ఆ పరిసర ప్రాంతాల్లో చేసినటువంటి అభివృద్ధి, అదేవిధంగా మాచర్ల నుంచి దాచేపల్లి వరకు వేసినటువంటి పెద్ద హైవేల గురించి, అభివృద్ధి గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పటివరకు సెలవు. Thank you for watching this video. Murali signing off. Thank you so much.